హలో అందరికీ, అన్యంగా హాసయ్యో. ఈరోజు మన వీడియో ఏమంటే కొరియన్ spicy soft tofu soup అండి. చాలా ఈజీగా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా వెల్లుల్లి, పచ్చిమిర్చి, క్యాప్సికము, ఎగ్గు 2, పాలకూర కొంచెము, మష్రూమ్స్ కొన్ని, ఇవన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ సన్నగా పొడవుగా ఉంటేనే బాగుంటుందండి. ఇదే అండి టోఫు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీంట్లో వాటర్ ఉంటుంది. దీన్ని వాటర్ని పడేసేసి మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీంట్లో ఇంకా ఉల్లగడ్డ కానీ గెనిసిగడ్డ కానీ వేస్తారు. నా దగ్గర అయితే ఉల్లగడ్డ గెనిసిగడ్డ లేవు, మేము అవి ఎక్కువ తినం, అందుకే తెచ్చుకోలేదు. కొరియన్ టోఫు చాలా రకరకాలుగా చేస్తారండి. వెజ్తో చేస్తారు, నాన్ వెజ్తో చేస్తారు, కిమ్చీతో చేస్తారు, ఎగ్ వేయకుండా కూడా ఓన్లీ వెజిటబుల్తో కూడా చేస్తారు. ఇలా అన్నీ రెడీగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత టమాటో కూడా వేసాను నేను, కొత్తిమీర వేసాను. ఇంకా స్పైసీ సాఫ్ట్ టోఫు సూపు ఎలా చేయాలో చూసేద్దాం రండి. స్టవ్ మీద కడాయి పెట్టి వెల్లుల్లి వేసి తర్వాత ఆనియన్స్ వేయండి. అది కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఎక్కువ ఫ్రై కాకూడదు, లైట్గా ఫ్రై అయితేనే చాలా బాగుంటుందండి టేస్ట్ సూపు. ఇప్పుడు మష్రూమ్స్ వేయండి, తర్వాత క్యాప్సికమ్ వేయండి. నేను 2 రకాల క్యాప్సికము తీసుకున్నా, అది కొంచెం ఇది కొంచెము, మీరు ఎట్లయినా తీసుకోవచ్చు. తర్వాత టమోటా వేసాను. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసాను. మీకు కారం కావాల్సినంత చూసుకోండి, మీకు ఎక్కువ కారం తినగలిగితే ఎక్కువ వేసుకోండి, లేదా కొంచెంగా వేసుకోండి. తర్వాత పాలాకు వేసాను. పాలాకు వేసిన తర్వాత ఒక బౌల్ వాటర్ వేసాను. వాటరు సూప్ కాబట్టి ఎక్కువగానే పడుతుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూను సాల్టు, మిరియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఖచ్చితంగా వేయాలి మిరియాల పొడి సూప్కి. సూప్కి టేస్ట్ అంతా మిరియాల పొడి ద్వారానే వస్తుంది కాబట్టి అది ఖచ్చితంగా వేయండి. 2 ఎగ్గులు పగలగొట్టి ఈ సూప్లో వేసుకోండి. ఈ సూప్లో చేపలు, రొయ్యలు, మీటు రకరకాలుగా వేసుకోవచ్చు టోఫోతో పాటు. ఇప్పుడు నేను టోఫో వేస్తున్నాను. ఇది టోఫో వేసిన తర్వాత ఎక్కువ కదపకండి, వాటర్లో మునిగేలాగా చూసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ బాగా ఉడకనిద్దాం. కొరియాలో ఫేమస్ కిమ్చి ఉంది, దాంతో కూడా ఈ టోఫో చేస్తారు. ఎన్ని రకాలుగా కావాలంటే వాళ్ళు అన్ని రకాలుగా చేసుకుంటారు. వెజిటబుల్తో చేస్తారు, నాన్ వెజ్తో చేస్తారు.
ఫిష్ అన్నీ కలిపి ఈ సూప్ చేస్తారండి. ఇప్పుడు మనకు కొరియన్ spicy tofu soup ready అయిపోయింది. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడు తింటే బాగుంటుంది, చల్లారితే అయితే బాగుండదు. ఇలా కొంచెంగా 2 టేబుల్ స్పూన్లు కొరియన్ రైస్, బ్లాక్ రైస్ తీసుకొని దాంట్లో ఈ టోఫు సూప్ వేసుకొని బాగా మిక్స్ చేసి తింటుంటే అబ్బబ్బబ్బా చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మర్చిపోవద్దండి. బాయ్ బాయ్. కంసామీదా.